ఏమండి, కాసిన సిమ్మనండి, జోహార్ వైఎస్ఆర్ అని.
అందరు నమస్కారం. ఈరోజు మన మాజీ సీఎం గారు వైఎస్ రాజశేఖర గారు డెబ్బై అరవ డెబ్బై ఆరవ ఈరోజు పుట్టినరోజు. ఈరోజు మా పిసిసి అధ్యక్షులు వైఎస్ఆర్ సర్వారెడ్డి గారి అది ఆదేశం మేరకు ఈరోజు మన రాజీవ్ గాంధీ మన రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. నేను ఇది దక్షిణ నియోజకవర్గానికి ఈ రోజు నుంచి బాధ్యత తీసుకొని ఈ రోజు నుంచి కార్యక్రమంలో గొప్పగా చేపట్టి రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆయన ఆశయాలు ఏది రాహుల్ గాంధీ గారిని పీఎం చేయాలనుకుంటారో ఆ ఆశయాన్ని మేము తప్పగా నెరవేరుస్తాం. ఈ రోజు నుంచి ప్రతి రోజు కూడా ఈ ప్రతి దక్షిణ నియోజకవర్గంలో ప్రతి వార్డుకి వీధికి వెళ్ళి మా కార్యకర్తలందరితో కూడా అన్ని కార్యక్రమాలు చేయడానికి మేము నిశ్చయించుకున్నాం. Thank you.
ఈరోజు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జయంతి. ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా చేస్తూ కీర్తి శేషులు అయినారు. మా శరీరం షర్మిలమ్మ ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ రాష్ట్ర కాబోయే ప్రధానమంత్రిగా భావించుకుంటూ మా కాంగ్రెస్ నాయకులు యావత్ ప్రజలందరూ రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చూడాలని చాలా ఉత్సాహంతో ఉన్నారు. అలాగే షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ దక్షిణ సౌత్ సూర్యనారాయణ గారు మాకు కొత్తగా వచ్చారు. ఆయన ఆయన ఆధ్వర్యంలో మేము నడుచుకుంటాం. అందరం కలిసి ఈ ఈ రోజు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ దక్షిణ ప్రజలందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు నా పేరు కస్తూరి వెంకట్రావు, ఎస్సీసీఎల్ లీడర్.